యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని బహుజన ముద్దుబిడ్డ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల పద్నాలుగు వర్ధంతి సందర్భంగా గౌడ సంఘం అధ్యక్షులు కొండూరు అంజయ్య గౌడ్ ఆధ్వర్యంలో సర్వాయి పాపన్న గౌడ్ చిత్రపటాన్ని పూలమాల వేసి నివాళులర్పించారు. గౌడ సంఘం అధ్యక్షులు మాట్లాడుతూ మండల కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని మరియు ధర్మభిక్షం గౌడ్ విగ్రహాలను మండల కేంద్రంలో ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సహకారం తీసుకుని ఏర్పాటు చేస్తామని మీడియాతో మాట్లాడినారు.
పరిధిలోని గ్రామ రాజీవ్ చౌరస్తాలో ఈరోజు బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న మూడు మూడు వందల పద్నాలుగు వందల వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పాపన్న గారు మూడు వందల నాలుగు వందల సంవత్సరాల కిందనే ఒక గోల్కొండ కోటను జయించి బహుజనుల కోసం ఎంతో చేశాడు. ఆయన స్ఫూర్తితోని ఈరోజు మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నందుకు అందరం ముందుకు కూడా సాగాలని కోరుతున్నాం.
రాబోయే రోజుల్లో విగ్రహం పెడతారా? ఎట్లా
హెడ్ క్వార్టర్ కాబట్టి మంచిగా విగ్రహం పెట్టి చెమ్మను కట్టించి ఎమ్మెల్యే గారి పర్మిషన్ తోటి
ధర్మవృక్షం ధర్మ ధర్మవృక్షం ధర్మవృక్షం
గౌరవముచ్చేందుకు కూడా ఒకవేళ అనుకుంటే రెండు కూడా చేయగలుగుతాం. కానీ స్థలాన్ని బట్టి ఎమ్మెల్యే గారి పర్మిషన్ తోటి పెద్ద ఎత్తున చెమ్మని గిమ్మని ఉంటట్టు రెండు విగ్రహాలు కూడా పెడతామని అనుకుంటున్నాం. అనుకోబట్టి కూడా ఒక సంవత్సరం నుంచి మేము గతంలో ఓ మీటింగ్ కూడా చేసినాం. చేసినాక మళ్ళా జర ఇక అంతలో ఈ ఎలక్షన్లు అవి వచ్చి గందరగోళం అయింది. ఇప్పుడు లోకల్ ఎమ్మెల్యే వచ్చిండు, కంపల్సరీ ఆయన సలహా తీసుకొని ఎక్కడ పెట్టాలి విగ్రహం ఏంటిది అనేది చూసి బ్రహ్మాండంగా పెడతాం.
ఈరోజు వలిగొండ గ్రామంలో రాజీవ్ చౌరస్తాలో సర్దార్ సర్వాయి పాపన్న గారి వర్ధంతి సందర్భంగా కార్యక్రమం నిర్వహిస్తున్న గౌడ సంఘం అధ్యక్షులు కొండూరి అంజయ్య కొండూరు అంజయ్య గారు మరియు ఇక్కడ ఇక్కడ విచ్చేసినటువంటి గౌడ పెద్దలందరి గౌడ సోదరి సోదరులందరికీ ఇక్కడ ముఖ్యంగా బహుజన గురించి మనం చేసిన పోరాటం సర్దార్ సర్వాయి పాపన్నను ఎట్లయితే ఆంధ్ర తెలంగాణ బాధితులు సర్దార్ పాపన్న యొక్క విషయాన్ని మనకు ఆంధ్రులు పరిపాలన ఉన్నప్పుడు కనీసం సామాన్య జనాలకు తెలియకుండా వాళ్ళు చాలా రోజులు మభ్యపెట్టారు. ఈ మధ్య కాలంలో అంటే ఒక పది సంవత్సరాల నుంచే సర్దార్ పాపన్న అంటే ఎవరు, సర్దార్ పాపన్న చేసిన ఉద్యమాలు, సర్దార్ కోటను ఎట్లా కూలగొట్టాడు, వారి భువనగిరి కోట నుంచి కానీ ఇక్కడికి నుంచి కానీ అక్కడ ఎంతవరకు అయితే తీసుకొచ్చిండో ఇలా
ఇలా చూస్తుంది.
లక్ష్మ గ్రామం నుండి ఇలా రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తెచ్చి ప్రపంచ స్థాయిలో ఆంగ్లేయులు గుర్తించి వారి యొక్క గుర్తించి ఆంగ్ల ప్రదేశం కాకుండా ప్రపంచంలో అమెరికాలో చేసిన సందర్భంగా దీని స్టేజ్కి పోయిన తర్వాత మన తెలంగాణ ప్రభుత్వంలో గుర్తింపు జరిగింది. ఈ పది పదిహేను సంవత్సరాల నుంచి ఇలా ఉద్యమం ఊరూరికి గ్రామ గ్రామాన ఈ అన్న అన్నగారి యొక్క విగ్రహాలు చూస్తున్నారు. మరి ఆశయాల సాధనకు అందరూ కూడా ముందుండాలని ఇంతవరకు కూడా వలిగొండ గ్రామ పంచాయతీలో మేజర్ గ్రామ పంచాయతీలో కూడా సర్దార్ పాపన్న గారి యొక్క విగ్రహం కూడా లేదు. ఎందుకంటే మేము కూడా పోయినసారి నుంచి గౌడ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించాలని ఏర్పాటు చేస్తున్నాం. అందరూ పెద్దలు అన్ని పార్టీల సహకారంతో నిర్వహిస్తాను ఆలోచనలో ఉన్నాం. కాకపోతే ఈ మధ్యకాలంలో ఈ రోడ్డు వేడ కార్యక్రమం ఉంది కాబట్టి కంపల్సరీ రోడ్డు వేడ కార్యక్రమం ముగియగానే మధ్యలో తీసుకొని పెద్ద ఎత్తున మండల హెడ్క్వార్టర్లో పెద్ద ఎత్తున సర్దార్ పాప యొక్క విగ్రహం స్థాపిస్తామని గౌడ సోదరులందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ తెలి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
భువనగిరి జిల్లా వలిగొండ మండల హెడ్ క్వార్టర్లో గౌడ సోదరులందరూ రేపు బహుజనులందరం కలిసి కూడా మూడు వందల పద్నాలుగు వర్ధంతి సందర్భంగా సర్వాయి పాపను జరుపుకున్నాము.
మళ్ళీ మళ్ళీ వచ్చిన వాళ్ళు ఇద్దరు మాట్లాడుతా వచ్చిన వాళ్ళు ఇద్దరు మాట్లాడుతుంటే.
ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా మూడు వందల పద్నాలుగు మూడు వందల పదిహేను అయినా ఎన్నాళ్ళు కూడా అందరు బహుజనులందరూ కూడా ఎప్పుడు కూడా మన గౌడ కులస్తుడు కాబట్టి మన కోసం బహుజనుల కోసం ఎంతో పోరాటం చేసిన వ్యక్తి. ఇలాంటి వ్యక్తిని ఇప్పుడు కనీసం నాకన్నా ముందు మాట్లాడిన తమ్ముడు వాళ్ళు కూడా రెండు వందల పద్నాలుగు అంటే ఒక రెండు వందల నాలుగు పది సంవత్సరాల ముందు నుంచే జరుపుకుంటూ అంతకుముందు కూడా ఆంధ్ర సోదరులు ఎవరిని గుర్తించకుండా చేశారు. ఇప్పుడు ఇక్కడే కాదు ప్రపంచ దేశాలలో కూడా బహుజనుల గురించి చేసుకున్న విధంగా కల్పించిన నాయకుడు, బలమైన నాయకుడు కాబట్టి మన అప్పుడు పోరాటం చేసి బహుజనుల కోసం చాలా కష్టపడే వ్యక్తి. ఎప్పుడైనా కూడా మన ప్రతి సంవత్సరం కూడా జయంతి కానీ వర్ధంతి కానీ జరుపుకుంటూ ఇప్పుడు రేపు వలిగొండ రోడ్డు మీద కూడా ఖచ్చితంగా డివైడర్లో పెద్ద ఎత్తున కూడా నాయకుని బొమ్మ పెట్టుకుంటూ అదేవిధంగా మనకి ఇంకా కూడా ఈ ఈ తరంలో ఒక పది వంద సంవత్సరాల కింద కూడా బహుళ సంఘాలకు ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి, మనందరికీ లాభం చేస్తున్న ధర్మభిక్ష కూడా ఉన్నాడు. ఆయన బొమ్మ కూడా పెట్టాలి. పెట్టి కూడా మనం అందరం కూడా గౌరవ సంఘం కూడా కలుపుకోపోయి మనందరం కూడా ఒక విధంగా ఏ విధంగా చేస్తాం కానీ వలిగొండల ఈ రెండు కులస్తుల బొమ్మలు ఖచ్చితంగా పెట్టాలని కూడా మీ అందరం కూడా నేను మనసు తెలియజేస్తున్నాను.